అల్వాల్ లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ను పరిరక్షించాలంటూ ఎస్సీ ఎస్టీ కమిటీ సంఘాల సమాజ సభ్యులు ఐక్యంగా డిమాండ్ చేశారు. ఈ కమ్యూనిటీ హాల్లో హాస్పిటల్ వద్దు, కమిటీ హాలే ముద్దు అని నినాదంతో ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కమిటీ హాల్లో ఎస్సీ సమాజానికి చెందిన సాంస్కృతిక, సామాజిక, విద్యా సమావేశ అవసరాల కోసం నిర్మించబడిన ప్రజా ఆస్తిని తెలిపారు.
ఆ కమిటీ హాల్ కావాలి. సాధిస్తాం సాధిస్తాం కమిటీ హాల్ సాధిస్తాం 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 సాధిస్తాం. జై అంబేద్కర్.
బడుగు బలహీన వర్గాల వారు చాలామంది ఉన్నారు ఈ చుట్టుపక్కల. అంచేత మాకు కంపల్సరీ మాకు కమ్యూనిటీ హాల్ కావాలి. అందులో ఇది బాబాసాహెబ్ కమ్యూనిటీ హాలు. మేము బాబాసాహెబ్ జయంతి అయినా కానీ ఇక్కడనే చేసుకుంటాము, ఇదే కమ్యూనిటీ హాల్లో చేసుకుంటాము. ఈ చుట్టుపక్కల మూడు నాలుగు గ్రామాలు ఉంది. ఈ గ్రామాలకంతా ఈ కమ్యూనిటీ హాల్ చాలా తక్కువ రేట్లో మాకు తక్కువలో సౌకర్యంగా ఉంది. అంచేత మాకు కంపల్సరీ కమ్యూనిటీ హాలే కావాలా. హాస్పిటల్ ఈ చుట్టుపక్కల చాలా ఉంది. రెండు కిలోమీటర్ దూరంలో పోతే అల్వాల్లో కూడా కన్మ హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ ఏం అవసరం లేదు, మాకు దగ్గరలో చాలా హాస్పిటల్ ఉంది. అంచేత మాకు కమ్యూనిటీ హాల్ చాలా ముఖ్యము అని తెలుపుకుంటున్నాను. జై భీమ్.
జై పీజీఆర్ సార్ ఉన్నప్పుడు ఆయన సహకారంతో సాధించాం. మళ్ళా కనకరెడ్డి సార్ ఎమ్మెల్యే అయినాక మరి ఇది ఓపెన్ అయింది సార్ టూ థౌజండ్ సెవెంటీన్లో. మధ్యలో కొన్ని రోజులు హాస్పిటల్ కానీ తీసుకొని మాకు ఇబ్బందికరంగా ఈ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ సరౌండింగ్స్ కూడా మూడు హాస్పిటల్ ఉన్నాయి గవర్నమెంట్. మేమైతే ఇక్కడ పేద ప్రజల గురించి, మా ఎస్సీ ఎస్టీ వాళ్ళ గురించి పోరాడుతున్నాము. ఇప్పుడు బయట ఫంక్షన్ హాల్స్ ఏది తీసుకున్నా మనకు యాభై అరవై వేలకి ఏది తక్కువ లేదు. అది మన చిన్న చిన్న మన కుటుంబాలు అక్కడ చేయని పరిస్థితి. ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా ఇక్కడ మేము చేసుకుంటున్నాం. ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ బలహీనమైన మధ్యతరగతి వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ ఫంక్షన్ మనకు బాగా జరుగుతుందని ప్రతి ఒక్కరు మేము అనుకుంటున్నాం. ఈ మధ్యలో గవర్నమెంట్ ఏం చేసిందంటే మళ్ళీ ఈ ఈ హాస్పిటల్ కూడా మాది తీసుకోవాలని ఆలోచన చేస్తున్నారు వాళ్ళు. అది నిరూపించుకోవాలి. మేము అది అయ్యే కానీ ఇయ్యను. ఎస్సీ ఎస్టీ వాళ్ళ సొసైటీ మెంబర్స్ అందరం దీని గురించి పోరాడి ఎట్లైనా సాధిస్తాం. మేము గవర్నమెంట్తో రిక్వెస్ట్ చేసేది కూడా ఈ బలహీన వర్గాల గురించి కొంచెం ఆలోచన చేయాలా, ఈ కమిటీల గురించి కొంచెం ఆలోచన చేయాలా. మేము ఎంతో కష్టపడి దీన్ని సాధించుకున్నాం. మేము దీన్ని వదులుకోనికి ఎటువంటి పరిస్థితులు వెనుకపోం. ప్రతి ఒక్కళ్ళు దీని గురించి కొట్లాడి ఎట్లైనా సాధిస్తాం. ఈ కమిటీలు మాకు ఎట్టి పరిస్థితుల్లో కావాలా. జై భీమ్, జై అంబేద్కర్.
మా రిక్వెస్ట్
ఇంకా వేరే వేరే చూస్తున్నాం.
ఇక్కడ హాల్ పోయినాక
ఇక్కడ ఏముందంటే ప్రైవేట్ బిల్డింగ్ నుంచి హాస్పిటల్ మొత్తం గవర్నమెంట్ ఏమన్నారు, అది వార్డ్ ఆఫీస్ కానీ, తర్వాత రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ కానీ, కమిటీ హాల్ కానీ, కమిటీ హాల్ గవర్నమెంట్ బిల్డింగ్ కాబట్టి సరే ఫంక్షన్ చిన్న చిన్న నడుచుకుంటుంది, కానీ హెల్త్ ముఖ్యం కాబట్టి షిఫ్ట్ చేయమన్నారు.
ఓకే సార్. ఇప్పుడు మిమ్మల్ని
దాని ప్రకారం జడ్జి చూసి జడ్జి గారు చూశారు. ఇది ఫైనల్ గతంలో హాస్పిటల్ వచ్చింది, బాగుంటుంది, అందరికి అదే ప్రస్తుతానికి ప్రస్తుతానికి మనం మనం చూసినాము.
అందుకే మేము వచ్చినప్పుడు సార్, మీరు ఆ రోజు వచ్చినప్పుడు ఏమో అడిగి చెప్పిండే కదా.
ఇది హాస్పిటల్ ఇబ్బంది.
హాస్పిటల్ సార్ మాకు ఉన్నదే గరీబ్ వాళ్ళు
మరి ఫంక్షన్ హాల్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్
సార్. దగ్గర విను సార్, ఒక్క నిమిషం.
సార్ హాస్పిటల్ ఒకటి రెండు మూడు అన్ని ఉంది సార్.
నేను రోజు సార్, ఒక్క నిమిషం. నేను రోజు
మాకు బీదోళ్ళకి
సార్ బస్తీ దవాఖాన ఆల్రెడీ మాకు చేసుకున్నాను మేము. ఇంకో దవాఖాన ఈడికి ఒక యాభై మీటర్ పోతాం లేదా ఇంకొక హాస్పిటల్ ఉంది, పెద్ద హాస్పిటల్ రెండు కిలోమీటర్ దూరం అల్వాల్ ఉంది, రెండు కిలోమీటర్ లేదు. మరి ఇంకెందుకు సార్ హాస్పిటల్? మాకు కమంటే లేదు. నేను నలభై ఏళ్ళ నుంచి బంద్ అయిపోయింటే టూ థౌసండ్ సెవెంటీన్లో ఓపెన్ చేయించాం ఫంక్షన్, ఎందుకంటే గరీబ్ వాళ్ళు ఉన్నారు అందరు ఇక్కడ. మొత్తం స్లమ్ ఏరియా, కొత్త బస్తీ వెంకట్రావుపేట వెంకటాపేట, దానికోసం కమిటీలో ఓపెన్ చేస్తున్నాం.
ఏం పేరన్నా?
దయచేసి మీరు రిక్వెస్ట్ మా కమిటీ మాకు కావాలా, హాస్పిటల్ వద్దు. ఆ డివిజన్ ఏదో ఉంటే అటు దగ్గర పెట్టుకోండి. అస్మాన్పేట ఉంది, ఇంద్రనగర్ ఉంది, సుభాష్ నగర్ ఉంది.
లేదు సుభాష్ నగర్ ఆల్రెడీ ఉంది సార్ వార్డ్ ఆఫీస్.
ఇప్పుడు కొత్త రైతు బజార్ దగ్గర ఓపెన్ అవుతుంది పెద్దది, అది కూడా హాస్పిటల్.
అది ఇది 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 ఇప్పుడు బలారం పెట్టిండ్రు చెప్పొచ్చు
ఏది మధ్యలో వార్డ్ ఆఫీస్ ఆల్రెడీ ఇంకేసుకు వచ్చినాం. ఈ ఏరియా కావాలి కాబట్టి స్లమ్ ఏరియా ఇక్కడ ఉంది కాబట్టి గవర్నమెంట్ ఇక్కడ
ఇది ఆల్రెడీ ఉన్నాయి కదా సార్, ఫుట్బాల్ కూడా మేము ఇచ్చి చేయించుకున్నాం. ఇది ఫంక్షన్ హాల్ గురించి
యాక్చువల్లీ
నేను మీకు చెప్పొద్దని వచ్చా, హైదరాబాద్ చూసినాము, అటు షిఫ్ట్ చేసుకున్నాము.
అన్నాను. కానీ ఈడ మాత్రం మీరు వర్క్ మాత్రం చేస్తారు సార్.
సార్ సంతోషం సార్, మీరు చెప్పింది మాకు, ఎందుకంటే ఉన్నది ఏరియా
మాకు బస్సు దవాఖాన చాలు.
సామాన్ ఎడుకురమ్మంటే వద్దు మాట అని చల్లేడు.
అలవాళ్ళు ఒకటే సార్. సార్ ప్లీజ్ మాకు రిక్వెస్ట్ పబ్లిక్ గురించే మేము అంతే.
సామె ఎడుకురముట్లో వాడినాం సార్.
సామాన్ పెట్టిన కాబట్టి మేము ఇప్పుడు అసలు ఆ రోజు
కాకుంటే సార్ దీని సిస్టమ్ తయారు చేయండి, మనకి ఇన్కమ్
అత్త దొరకరాదు.
వెళ్ళలే.
వస్తట్టు.
ఇన్కమ్ వదిలిపెట్టాం, పైసలు మస్తున్నాయి, అది వదిలిపెట్టండి.
లేదు
దాని గురించి కానీ పైసలు ఫస్ట్ పైసలు మస్తున్నాయి.
దయచేసి మీరైతే ఇక్కడ రన్ చేయకండి ఇప్పుడు.
పబ్లిక్ హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి ఒక్క హాస్పిటల్ పోతే ఐదు వేలు అవుతుంది.
మా మా అందరి రిక్వెస్ట్ ఒకటే సార్.
జ్వరం వచ్చి చూసుకోండి. మరి అవన్నీ పబ్లిక్ కోసం కానీ చూస్తాం.
ఉన్నాయి కదా సార్, ఉన్నాయి కాబట్టి వద్దంటున్నాం.
వేరే జాగాలు లేకపోతే మేము ఓకే సార్.
సార్ లక్ష రూపాయలు
లక్ష రూపాయలు
లక్ష రూపాయలు
సార్ బీదోళ్ళ లేదు
అయిపోతుంది సార్ బీదోళ్ళు
ఏం సార్ మా గరీబ్
లక్ష రూపాయలు బీదోళ్ళకి అయితే లేదు సార్.
వాళ్ళకి ఏముంటుంది? లక్ష రూపాయలు అంటే వాళ్ళ అన్నమే వండుకొని అదే ఫంక్షన్ అది చేసుకోవచ్చు,
ఇప్పుడు మనకు ఆల్రెడీ ఆల్రెడీ ఆల్టర్నేటివ్ వేరే హాస్పిటల్ ఉంది సార్,
ఎవరు
ఆల్రెడీ ఫంక్షన్ అయిపోతుంది.
అక్కడ పోతారు సార్.
ఎంత పెద్ద పెట్టే
సార్ కమిషనర్ గారు ఆల్రెడీ అల్వాల్లా ఒక పెద్ద హాస్పిటల్ ఉంది, అది అడ్వాంటేజ్ ఉంది చూడండి సార్.
అది పదిహేను నుంచి బంద్ ఉంటేనే మేము రిక్వెస్ట్ చేసి కేఆర్ గవర్నమెంట్ రాగానే ఓపెన్ చేయించాం. మా బస్సులో కావాలి అది, ఓకేనా? అదే ఆ సామాన్ ఏముందో తీపించండి సార్.
సంతోషం ప్లీజ్,
ఫైనల్ అయిపోతే అది చేద్దాం.
ఉంటే సామాన్ ఉంది, మీరు తీపించండి చాలు, మాకు ఏరేమో కానీ వర్క్ మాత్రం స్టార్ట్ కావాలి అది.
మీరు వచ్చి చాలా సంతోషం సార్, మీరు చాలా
చాలా thanks sir. ఎప్పుడు అది పడుతూ ఉంటాం మేము కూడా.
రైట్.